కంటిన్యూగా రైట్.
సార్ అందరూ చూడండి.
మేడం చూడండి మేడం.
తర్వాత సన్మానం మా పాఠశాల స్కూల్ కమిటీ చైర్మన్ నుండి సీను గారు.
సార్ చూడండి సార్.
సార్ సార్ మీ బ్యాచ్ అందరూ నిలబడండి. సార్ పీటీ సార్ వెళ్ళండి. నేను మీకే ఇచ్చిన, నాన్న అడగాలి, నాకేం తెలుసు
మేడం చూడండి.
సార్. ఇండివిజువల్గా వేసేటప్పుడు సపరేట్ సపరేట్గా వచ్చేయండి.
గ్రామ పెద్దలు సన్మానం సార్ గారికి.
ఓకే.
గ్రామ పెద్దలచే సన్మానం. ఎక్స్ ఎంపీటీసీ ముత్తు గారిచే సన్మానం. Boys and girls sit right. Mandal boys and girls right hands
Megha Megha A Megha right right.
down up down up.
వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
ZPHS తర్వాత ZPHS అడవులు స్టాఫ్ చేత సన్మానం.
యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి.
సార్ ఎన్ఎస్ సార్ పోతుంది రవి సార్.
య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
తర్వాత
వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
ఎంపీయూపీ వేపూరు హెచ్ఎం సార్ గారు మరియు స్టాఫ్ ద్వారా సన్మానం.
యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఎంపీయూపీ వేపూరు హెచ్ఎం సార్.
आपो वै वायोरायतनवान् भवति. असौ वै तपन्नपामायतनम् आयतनवान् भवति. यो मह्यतपत आयतनं वेद।
वेद योपामायतनं वेद आयतनवान् भवति।
తర్వాత రామకృష్ణ గారి కుమారుడైనటువంటి కుమార్ గారి చేత, శివ గారి చేత సన్మాన కార్యక్రమం.
चन्द्रमा वा अपामायतनम् आयतनवान् भवति।
రామకృష్ణ సార్ గారి యొక్క కుమారుడైనటువంటి శివ సార్ గారి చేత సన్మానం.
यच्चन्द्रमस आयतनं वेद आयतनवान् भवति। आपो वै चन्द्रमस आयतनम् आयतनवान् भवति।
తర్వాత గౌరవనీయులు గురువర్యులు మన గరికిచిన్నపల్లి ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి బాలా సార్ చేతుల మీదుగా సన్మానం.
य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। नक्षत्राणि वा अपामायतनम् आयतनवान् भवति। यो नक्षत्राणामायतनं वेद आयतनवान् भवति। आपो वै नक्षत्राणामायतनवान् भवति। आपो वै पर्जन्यस्यायतनम् आयतनवान् भवति। य एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति। संवत्सरो वा अपामायतनम् संवत्सरस्यायतनम् आयतनवान् भवति। य एवं वेद योऽप्सु नामं प्रतिष्ठितां वेद प्रत्येव तिष्ठति। राजाधिराजाय प्रशस्य साहिने नमो वयं वै श्रवणाय कुर्महे। तमे कामान् कामकामाय मह्यम्।
ఏ బాయ్స్ కూర్చోవాలి, బాయ్స్ కూర్చోవాలి నాన్న, బాయ్స్ కూర్చోవాలి. సార్ వాళ్ళు ఎవరైనా పిలిస్తే వాళ్ళు మాత్రం పోవాలి, మీ దేవుడు పోకూడదు. రిమైనింగ్ స్టూడెంట్ అంతా ఇక్కడ ఉండాలన్నా.
సార్ చూడండి sir, sir sir photo sir.
986637. గౌరవనీయులు మస్తాన్ సార్ గారి చేతుల సార్ గారికి సన్మానం.
चन्द्रमा वा अपां पुष्पम् पुष्पवान् प्रजावान् पशुमान् भवति।
పెద్దలందరికీ నమస్కారం. వేదికను అలంకరించినటువంటి ఉపాధ్యాయ మిత్ర బృందానికి, గ్రామస్తులకి, విద్యార్థులకి, అలాగే ఈ స్కూల్ని మంచి ఉన్నత భవిష్యత్తుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, చంద్రశేఖర్ సార్ నాకు పరిచయం లేదు కానీ ఇప్పుడే తన గురించి విన్నా. మంచి టీచర్, టీచింగ్ కమ్యూనిటీలో కొంతమంది ఆదర్శవంతులకి తను కూడా ఆదర్శంగా ఉన్నాడని వినబడింది. కానీ ఒక్కటి మాత్రం ఏం చెప్తున్నాను, టీచర్స్కి రిటైర్మెంట్ లేదు, డెఫినెట్గా లేదు. డాక్టర్ సురేష్ సార్ ఉన్నారు, ఆయన రిటైర్ కమ్మని చూద్దాం, అవుతాడా? అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళకి రిటైర్మెంట్ ఉంటుందా? అలాగే టీచర్స్ కూడా ఎప్పుడు రిటైర్మెంట్ లేదు. ఎందుకంటే వీళ్ళందరూ ఏం చేస్తారు, సర్వీస్ని వాళ్ళు ఉన్నంత వరకు సర్వీస్ చేస్తూనే ఉంటారు.
కావచ్చు అనుకో, అట్లే కావచ్చు. అట్లే ఆయన రాజకీయ నాయకుడు, రిటైర్మెంట్ అయితే అవుతాడా? కాబట్టి ఏ స్థాయి బట్టి ఆ స్థాయికి ఉంటుంది. కాబట్టి టీచింగ్ కమ్యూనిటీ అనేది జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పంచేటువంటి ఒక ఆదర్శమైనటువంటి వృత్తి విద్య. కాబట్టి అలాంటి వాళ్ళలో చంద్రశేఖర్ సార్కి ఏంటంటే లైఫ్లో ప్రమోషన్ వచ్చినట్టు ఇది కూడా ఒక ప్రమోషన్ అనుకుని మంచి మంచి కార్పొరేట్ స్కూల్లోనో లేదన్నా గవర్నమెంట్ స్కూల్లోనో ఎక్కడైనా సరే సర్వీస్ చేయాలనుకుంటే సార్కి మంచి అవకాశాలు ఉన్నాయి, దారులు ఉన్నాయి. కాబట్టి 60 సంవత్సరాలు అన్నది ఆ ఏజ్ వాళ్ళకి డెఫినెట్గా 100 సంవత్సరాలు దేవుడు రాసి పెట్టాడు. మాలాంటి వాళ్ళకి ఉంటుంది. మా బాడీలో యూరియా, పొటాషియం, డిఏపి అని మిక్స్ అయిపోయింటాయి. వాళ్ళు సహజంగా పెరిగినటువంటి వాళ్ళు కాబట్టి 100కి 100% ఆయన బాగుంటాడు. రీజన్ ఏమంటే ఫ్యాటీగా లేడు. మా మనిషి పెంచుకోండి, తెల్ల చొక్కా వేసుకుని కొత్త ఇంతలా ఉంది, దానికి గ్యారెంటీ చెప్పలేము నేను. కానీ సార్ మాత్రం చాలా బాగా ఫ్యాట్గా ఉన్నాడు కాబట్టి బీపీలు, షుగర్లు, టెన్షన్స్, స్ట్రెస్ ఏమి లేకుండా బాగుంటాడు. నాకు తెలిసి వాళ్ళ పిల్లలు కూడా బాగుంటారని అనుకుంటున్నా. కాబట్టి వారికి, మేడం గారికి, వాళ్ళ పిల్లలందరికీ ఒక రిక్వెస్ట్ ఏమంటే సార్ని ఇంట్లో పెట్టి కూర్చోబెట్టుకోకుండా దయచేసి మళ్ళీ ఎక్కడ స్కూల్లోనో పంపించి ఆయన్ని ఇంకా యాక్టివేట్ చేయాలని కోరుతూ, అలాగే జాయినింగ్ టీచర్కి ఉన్నటువంటి ఇదేమంటే జాయినింగ్ స్కూల్ ఎక్కడుందో రిటైర్మెంట్ స్కూల్లో కూడా చిరకాలం గుర్తుంటుంది. మధ్యలో చేసే పనులన్నీ ఏడో ఉంటుంది, కానీ జాయినింగ్ అండ్ రిటైర్మెంట్ లైఫ్లో ఎప్పుడు మెమరబుల్ సార్. కాబట్టి మీరు ఎక్కడో పుట్టారు, ఎక్కడో పెరిగారు, ఎక్కడో చదువుకున్నారు, కానీ మా ప్రాంతానికి మీలాంటి వాళ్ళు రావడం వల్ల ఈ కల్చరల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది వచ్చింది సార్. అంతకుముందు మేము మాట్లాడే వాళ్ళం కాదు, మాట్లాడడం తెలుగు తెలిసేది కాదు, అదంతా మిక్స్డ్ కుప్పము పప్పము అట్లాంటిది మాది. కానీ మీలాంటి వాళ్ళు వచ్చిన తర్వాత అసలైన తెలుగు ఎలా ఉంటుందని మాకు వచ్చింది. రెండవది, మీ నుంచి మేము నేర్చుకుంది ఏమంటే మీరు పెరిగినటువంటి వాతావరణం, మీరు నేర్చుకున్నటువంటి విద్య మా పిల్లలకు వస్తుంది. దీన్ని నెక్స్ట్ తరానికి మా వాళ్ళు అట్టే కమ్యూనికేట్ చేస్తారు, ట్రాన్స్ఫర్ చేస్తారు. కాబట్టి మీరు గత నాకు తెలిసి 30 సంవత్సరాల సర్వీసుల్లో ఎంతో మంది స్కూల్లో, ఎన్నో స్కూల్లో పనిచేసినారు. కానీ మా స్కూల్ అన్నది గరిచేపల్లి స్కూల్ చాలా ప్రత్యేకం సార్. ఇక్కడంతా స్కూల్ విషయం వచ్చేసరికి చాలా కమిట్మెంట్.